పదో తరగతి విద్యార్థులు రాబోయే వార్షిక పరీక్షల్లో ఉత్తమ ఫలితాలు సాధించాలని మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ విద్యార్థులకు సూచించారు. పట్టణ కేంద్రంలోని సాయి బాలాజీ గార్డెన్స్లో తెలంగాణ గణిత ఫోరం ఆధ్వర్యంలో నిర్వహించిన జిల్లా స్థాయి గణిత టాలెంట్ టెస్టుకు ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. విద్యార్థులు గణితంతో పాటు అన్ని సబ్జెక్టుల్లో ప్రావీణ్యం సంపాదించాలని కలెక్టర్ అన్నారు. తన చిన్నతనంలో తాను కూడా గణిత టాలెంట్ టెస్టులో బహుమతి అందుకున్న విషయాన్ని గుర్తు చేస్తూ విద్యార్థుల్లో ఉత్సాహం నింపారు. ప్రతిభావంతులైన విద్యార్థులు తమ తోటి విద్యార్థులకు కూడా సబ్జెక్టులు నేర్చుకోవడంలో సహాయపడాలని కోరారు.
జిల్లా సెక్రటరీ గోపాల్ గారు వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఆ తర్వాత అంతకంటే ముందు అనేటువంటిది కంపల్సరీగా ఈరోజు మన ప్రతి గవర్నమెంట్ స్కూల్లో మనకు కనపడతా ఉంది సార్. అంతకుముందు జనరల్గా ప్రాక్టికల్స్ ప్రయోగాలంటే కేవలం ఎక్కువ మొత్తంలో సైన్స్కే ఎక్కువ పరిమితమయ్యింది. కొత్త కొత్త విధానాలను ఉపయోగించడం, మెజర్మెంట్కి సంబంధించి కావచ్చు, క్షేత్రగణితం కావచ్చు, డైనమిక్స్ సంబంధించి కావచ్చు, ఇట్లా అన్ని అంశాలు రిలేటెడ్గా ట్రిగ్నామెట్రీ, జనరల్గా ఫిజిక్స్లో మనం ట్రిగ్నామెట్రీ చాలా యూజ్ అవుతుంది. ప్రాక్టికల్లో కూడా చాలా మంది ఉప
మ్యాథమెటిక్స్లో కూడా పెడతాను, దాంట్లో కూడా హండ్రెడ్ మార్క్స్ తీసుకుంటున్నట్టు అది పాసిబుల్ కాదు. సో మ్యాథమెటిక్స్కి సపరేట్ టైప్ ఆఫ్ మనకి interest, separate type of concentration, so separate type of మనకి ఆ నాలెడ్జ్ అనేది కూడా మ్యాథమెటిక్స్కి అవసరం ఉంటుంది. అదే మనం రివర్స్ చూసినామంటే ఒక పర్సన్ మనకి అన్ని సబ్జెక్ట్స్లో కూడా వీక్ ఉండొచ్చు. సో బట్ ఆయనకు మ్యాథమెటిక్స్లో మంచి నాలెడ్జ్ ఉందంటే ఎప్పుడన్నా ఎనీ పాయింట్ ఆఫ్ టైం ఆయన వేరే సబ్జెక్ట్స్ అన్ని కూడా చదవచ్చు. సో ఆయన అనుకున్నాడంటే వేరే సబ్జెక్ట్స్ చదవలేకపోయేంత స్థితి మనకు ఉండదు. అంటే అది మనం క్లియర్గా చూసినట్టయితే అన్ని సబ్జెక్ట్స్ వచ్చిన వాళ్ళకి మ్యాథ్స్ కూడా వస్తుంది అనేసి కాన్ఫిడెన్స్గా మనం చెప్పలేము. బట్ మ్యాథ్స్ వచ్చిన వాళ్ళకి మాత్రం కంపల్సరీగా వేరే ఎంత టఫ్ సబ్జెక్ట్స్ ఉన్నా కానీ అవన్నీ కూడా వాళ్ళు క్రాక్ చేసి మంచిగా చదువుకునే ఛాన్స్ అనేది కంపల్సరీగా వాళ్ళకు ఉంటుంది. సో అంత గొప్పది మనకి మ్యాథమెటిక్స్ అనే సబ్జెక్ట్.